Hello everyone, welcome to Usha Kiran fashions. చాలామందికి blouse cutting అస్సలు రాదు. ఎన్నిసార్లు కొలతలైనా ఆల్తీ blouse అయినా తీసుకొని కట్ చేస్తే సరిగ్గా కుదరకపోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి. మనది మనం blouse కుట్టుకోవాలంటే ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి. మన దగ్గర పాత blouse ఒకటి ఉంటుంది కదా, మన బాడీకి పర్ఫెక్ట్గా సరిపోయేది, ఆ blouse అయితే తీసుకోండి. ఫస్ట్ ఏం చేయాలంటే blouse పాత బ్లౌజ్ని తీసుకొని మనకు పనికి రాదు అనే బ్లౌజ్ని తీసుకోవాలి. బట్ మన బాడీకి పర్ఫెక్ట్గా సెట్ అవ్వాలి కూడా. లైనింగ్ blouse అయితే లైనింగ్ తీసుకోండి, లేదు నార్మల్ blouse కుట్టేటట్లయితే నార్మల్ blouse తీసుకోండి. ఫస్ట్ మనము బ్లౌజ్ని అంతా ఓపెన్ చేసుకోవాలి, స్టిచెస్ అన్నీ తీసుకోవాలి. చూడండి, బ్యాక్ సైడ్ ఇలా ఓపెన్ చేసి స్టిచెస్ అన్నీ తీసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్స్ దగ్గర నుంచి నడుము వైపుకు ఇలా స్టిచెస్ అన్నీ తీసుకోవాలి. తర్వాత hands, shoulder, front part, cross belt అన్నీ పర్ఫెక్ట్గా తీసుకోండి, చినిగిపోకుండా ఎక్కడ. ఫ్రంట్ బ్యాక్ మొత్తం తీసేసుకోవాలి, ఓపెన్ చేసుకోవాలి. లైనింగ్ blouse అయినా సాదా blouse అయినా మనకు పర్ఫెక్ట్గా సెట్ అయ్యేది తీసుకోండి. అప్పుడే మనకు blouse cutting and stitching చాలా నీట్గా వస్తుంది. ఇలా కంప్లీట్గా ఓపెన్ చేసుకోవాలి. లైనింగ్ blouse మెజర్మెంట్స్ వేరే ఉంటాయి, సాదా blouse మెజర్మెంట్స్ వేరే ఉంటాయి. కాబట్టి మనకి ఏది కావాలంటే అది తీసుకోండి. మెడపట్టి అలాగే పెట్టుకోండి, మనకు పర్ఫెక్ట్గా రౌండ్ కూడా నీట్గా వస్తుంది. ఇదే మెజర్మెంట్స్తో మనం కట్ చేసుకున్నామంటే చాలా బాగా వస్తుంది. క్రాస్ బెల్ట్ ఒకటి మాత్రం ఓపెన్ చేసుకోండి, ఇంకోటి అలాగే పెట్టుకోండి. మనకు స్టిచ్ చేసుకున్న తర్వాత కొలుచుకోవడానికి చాలా బాగుంటుంది. ఇలా కంప్లీట్గా ఓపెన్ చేసుకోవాలి. సాదా blouse అయినా ఓపెన్ చేసుకోండి. సాదా బ్లౌజ్కి అయితే హెమ్మింగ్ చేసేది ఉంటుంది, లైనింగ్ blouse అయితే దీనికి మెజర్మెంట్స్ వేరే విధంగా ఉంటాయి. సో మొత్తము టక్స్ కూడా ఓపెన్ చేసుకోండి. బ్యాక్ సైడ్ టక్స్ ఓపెన్ చేసుకోండి, ఫ్రంట్ సైడ్ ఒకదానికి మాత్రమే ఓపెన్ చేసుకోండి. క్రాస్ బెల్ట్ తీసుకునేదానికి మాత్రమే ఓపెన్ చేసుకోండి. ఇలా అన్నీ ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసి చూద్దాము. నేనైతే నాకు అవసరం లేదండి, నార్మల్ బ్లౌజ్కి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కేవలం కుట్టడం వస్తే చాలు, మనకి లైన్స్ కుట్టడం వస్తే చాలు, ఈజీగా మనమే కట్ చేసుకొని కుట్టొచ్చు. ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి. కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళకి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనకు కొలతలు లేదంటే ఆల్ the blouse పెట్టుకొని మెజర్మెంట్స్ చూసి కట్ చేసుకున్నా ఒక్కొక్కసారి కుదరకపోవచ్చు, ఒక్కొక్కసారి కొందరికి అర్థం కాదు. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా అన్నీ ఓపెన్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ చూడండి, టక్స్ కూడా కంప్లీట్గా ఓపెన్ చేసుకోవాలి. మనకు ఈజీగా అర్థమవుతుంది టక్స్ ఎక్కడ వేసుకోవాలో అండ్ కుట్లు ఎక్కడ వేసుకోవాలో సైడ్కి ఈజీగా అర్థమవుతుంది. ఈ మెథడ్లో అయితే చాలా ఈజీగా మనకు ఎవరు చూపించాల్సిన అవసరం కూడా లేదు. ఈజీగా ఈ బ్లౌజ్ని తీసుకొని ఈజీగా కుట్టొచ్చు. చూడండి, బ్యాక్ సైడ్ ముడతలు ఉంది కదా, సో మనము ఒకసారి ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. Cross belt, hand, front part, back part ఇలా అన్ని ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే నీట్గా వస్తుంది. బట్ మనకు పర్ఫెక్ట్గా ఉన్న blouse తీసుకోండి, భుజాలు జారిపోకుండా, నడుము ఎగ్జాక్ట్గా చెస్ట్ సరిపోయేటట్లు ఉండే blouse తీసుకుంటే నీట్గా వస్తుంది. ఇదే విధంగా డ్రెస్సెస్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు. మనకు ఈజీగా మన బ్లౌజెస్ మన డ్రెస్సెస్ మనమే స్టిచ్ చేసుకుంటే ఆ ఫీలే వేరుంటుంది. భుజాలు జారిపోకుండా నీట్గా ఉన్న బ్లౌజ్ని తీసుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఎక్కడ నేర్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. నేనైతే ఇదే విధంగా నేర్చుకున్నానండి స్టార్టింగ్లో. మనకు నేర్చుకున్నా సరిగ్గా నేర్పించరు ఒక్కొక్కసారి. సో ఇలా నేర్చుకున్నామంటే మనం ఇంట్లోనే నేర్చుకోవచ్చు ఈజీగా. క్రాస్ బెల్ట్ ఇలా అన్నీ ఐరన్ చేసుకొని పెట్టుకున్నాం కదా. సో ఇప్పుడు మనము బ్లౌజ్ని తీసుకొని కట్ చేసుకోవాలి. క్లోజింగ్ సైడు మన వైపు ఉండాలి, blouse ఓపెన్ సైడు అటువైపు ఉండాలి. సో మన వైపు ఉంటే మనము కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే బ్యాక్ సైడు క్లోజింగ్ సైడు ఇటువైపు పెట్టుకొని కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. చూసి కట్ చేసుకోండి. చాలామంది ఇక్కడే మిస్టేక్ చేస్తారు. క్లోజింగ్ సైడ్ పెట్టుకొని ఓపెన్ ఉన్న సైడ్ కట్ చేసినామంటే రెండు ఓపెన్ అయిపోతాయి. కొత్తగా అయితే నేర్చుకుంటున్న వాళ్ళు చాలా మిస్టేక్స్ చేస్తారు. సో చూసి కట్ చేసుకోండి. చూడండి, క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేసుకోవాలి cloth. Front side normal cutting అయితే నార్మల్గా పెట్టుకొని వేసుకోవాలి. ఫస్ట్ బ్యాక్ పెట్టుకోండి, తర్వాత ఫ్రంట్, తర్వాత హ్యాండ్స్, నెక్స్ట్ క్రాస్ బెల్ట్ ఇలా పెట్టుకొని కట్ చేసుకోవాలి. మిగిలిన పీసు ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసము ఉంటుంది. చూడండి, పర్ఫెక్ట్ ప్లానింగ్తో ఇలా పెట్టుకొని కట్ చేసుకొని స్టిచ్ చేసుకున్నామంటే blouse నీట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ ఒకటైతే క్రాస్ బెల్ట్ ఫ్రంట్ ఓపెన్ చేయకుండా అలాగే అటాచ్ చేసుకొని పెట్టుకోండి. మనకు స్టిచ్ చేసుకున్న తర్వాత మెజర్మెంట్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా టక్స్ నెక్స్ట్ కుట్లు ఎక్కడ వేసుకోవాలో నీట్గా తెలుస్తుంది మనకి. ఇదే blouse పెట్టుకొని స్టిచ్ చేసేటప్పుడు మెజర్ చేసుకోండి. నచ్చితే like and subscribe to Usha Kiran Fashions. Thanks for watching.